Hello friends, ఈ కథ మీకోసంలో ఈరోజు కథ ELUKALA RAAJYAM. ఒక అడవిలో ఒక పాడుబడిన ఇల్లు ఉండేది. ఆ ఇంటి నిండా చాలా ఎలుకలుండేవి. ఆ ఎలుకలకు ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా మంచివాడు. ఎలుకరాజు పాలనలో మిగతా ఎలుకలన్నీ ఎటువంటి గొడవలు లేకుండా హాయిగా కలిసిమెలిసి ఉండేవి. ఒకరోజు ఎక్కడ్నుంచి వచ్చిందో గాని ఒక గండు పిల్లి ఆ ఇంటిలోకి వచ్చింది. రావడం రావడం కనబడిన ఎలుకని కనబడినట్టు చంపి తినడం మొదలుపెట్టింది పాపం. ఎలుకలన్నీ భయపడి బయటకు రావడం మానుకున్నాయి. పిల్లి కూడా ఎటూ పోకుండా అక్కడే కూర్చొని కాపలా కాయసాగింది. ఎలుకలకి ఏం చేయాలో తెలియలేదు. ఆకలితో ఎంతసేపని లోపల అలాగే ఉండగలవు? దాంతో కడుపు కాలి ఏదైనా బయటకి అడుగు పెడితే చాలు, అందుకోసమే కాచుకుని ఉండే పిల్లి లటుక్కున ఎగిరి దానిమీద పడి గుటుక్కుమనిపించేది. ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఉంది. ఎలుకరాజు అదంతా చూసింది. ఆపదలొచ్చినప్పుడు ముందుండి కాపాడేవాడే కదా నాయకుడంటే. దాంతో ఏదో ఒకటి చేయాలి అనుకుంది. ఒకరోజు బాగా చీకటి పడ్డాక అన్నీ పడుకున్నాక నెమ్మదిగా తల బయట పెట్టి చూసింది. పిల్లి ఒక మూల గుర్రు కొడతా ఉంది. ఎలుకరాజు అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా బయటకొచ్చింది. పిల్లిని ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచించుకుంటూ పక్కనే ఉన్న ఊరికి చేరుకుంది. ఆ రోజు దీపావళి. ఊరంతా ఎక్కడ చూసినా పిల్లలు టపాకాయలు, బాంబులు అంటించి సంబరంగా ఎగురుతూ ఉన్నారు. ఆ బాంబులను చూడగానే ఎలుకరాజుకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఒక అంగడిలో దూరి ఒక వంకాయ బాంబును నోటితో పట్టుకుని మట్టసంగా తిరిగి అడవిలోని తన ఇంటికి చేరుకుంది. ఎలుకలన్నిటినీ పిలిచి ఆ వంకాయ బాంబును చూపించి తన ఆలోచన చెప్పింది. అన్నీ ఆనందంతో సరే అన్నాయి.
వెంటనే కొన్ని ఎలుకలు మట్టి తీసుకొచ్చి అచ్చం ఎలుక మాదిరే ఒక బొమ్మ తయారు చేసి దానికి రంగులేసి కడుపులో వంకాయ బాంబులు పెట్టి ఒత్తి తోక వెంబడి పెట్టాయి. నెమ్మదిగా కలుగు నుండి ఆ బొమ్మ తల బయటకు పెట్టి ఒక ఎలుక కీసుకీసుమని అరిచింది. ఆ అరుపు వినగానే పడుకున్న పిల్లి ఉలిక్కిపడి లేచింది. దానికి ఎదురుగా కలుగులో ఎలుక తల కనబడింది. పిల్లి వెంటనే ఆనందంగా ఎగిరి దాని మీదకు దూకి గట్టిగా దానికి తల పట్టుకుంది. వెంటనే లోపలున్న ఎలుకలు దాని తోకకున్న ఒత్తిని అంటించాయి. అంతే, ఆ వంకాయ బాంబు ఢామ్మని పేలింది. పిల్లి మూతి పచ్చడయింది.